హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్ అంతా కూడా ఏ విధంగా ఉన్నది అనేది మనకైతే చూస్తే లుక్లోనే తెలుస్తుందండి. సో ఈ బ్లౌజు సంబంధించిన కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కంటే ముందు వీడియో కటింగ్ చాలా ఈజీ ప్రాసెస్లోనైతే ఉందండి. చూడండి ఎంత చక్కగా వచ్చింది ఫిట్టింగ్. మనకైతే కస్టమర్ను మెప్పించే వర్కే చేయాలి, వాళ్ళకి నచ్చేలా చేయాలండి. చూడండి, మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసామనేది అయితే మనం వీడియోలోకి ముందుకు వెళ్ళిపోయి చూసేద్దాం. చూడండి, ఇవైతే హ్యాండ్స్, వీటికైతే లైనింగ్ క్లాత్ వేయాలి. కొంచెం పంపకం మందం మలిసి నేనైతే లైనింగ్ క్లాత్ వేసే ముందు కొంచెం పంపకానికి వదిలి ఈ లైనింగ్ క్లాత్ అనేది కుట్టేస్తానండి. చూడండి ఇలాగా ఇక్కడ చూడండి, తిరమర అయితే చూసుకోవాలి కంపల్సరీ, అది వాంటెడ్ అండి. ఏమాత్రం మర్చిపోయినా అది చాలా అంటే టాస్క్ వర్క్ బాగా ప్రాబ్లం. ఇది తిరమర చూసుకొని చక్కగా ఇలాగా రెండు హ్యాండ్స్కు లైనింగ్ క్లాత్ అయితే నేనైతే అతికేస్తున్నాను. చూడండి, ఒక్క హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచ్ అంత అట్లా వదిలిపెట్టాను. చూడండి, దాన్ని మనం ఇలాగ మలిసి కుట్టాలి. వదిలిపెట్టే మనం వేసాం కదా క్లాత్, లైనింగ్ క్లాత్, ఆ ఒక్క పొరనే ఇలాగ మళ్ళీ మలిసి కుట్టు పెట్టాలండి. మనం ఎట్లాగంటే పంపకం చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు ఇది ఇప్పేసుకోవచ్చు. ఇలాగా అంతా కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా లూజ్ కుట్టే వేసుకోవాలండి మనం, ఎందుకంటే తర్వాత ఇప్పేసుకునేదే. చూడండి, నేనైతే క్లాత్ అనేది కదలకుండా ఉండడానికి పైనుంచి కూడా ఇంకో స్టిచ్ అయితే వేసానండి. రెండు హ్యాండ్స్కు రెండు క్లాత్లు జాయింట్ అయితే చేసి ఇలాగ కుట్టయితే వేయడం జరిగింది. సో కొంచెం పట్టేసినట్టు అయింది, కింద దారం ఎందుకో టైట్ అయింది. చూడండి, ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే రెండు లేయర్లు కలిపి ఇలాగ కుట్టయితే వేసేస్తున్నాను. చూడండి, ఎక్కడికక్కడ నీట్గా సాఫ్ట్గా చేసుకుంటూ ముందుకెళ్ళాలండి ఇలాగ వర్క్ అంతా కూడా. చూడండి, హ్యాండ్స్ అయితే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే అతికేయడం జరిగింది. సో వీటిని అయితే మనం హ్యాండ్ షేప్ అయితే తీయట్లేదు. సో నేనైతే జాయింట్ చేసి పక్క పెట్టేస్తున్నాను. బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ అయినాక నేనైతే వర్క్ కంప్లీట్ చేస్తాను. చూడండి ఇలాగా ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్కు మూలకు తక్కువ ఉండదు కదండి, దానికి సంబంధించి ఒక పీస్ అయితే వేసి దాన్ని ఒక ఆకారం మంచి పీస్ సరిగా చేసుకోవాలి కదా, తక్కువ ఉన్న మందం పీస్ అయితే వేసి జాయింట్ చేస్తున్నాను. పైనుంచి కూడా ఒక కుట్టు వేసాను, రెండు వైపులా తక్కువ పడ్డదండి. ఇలాగా చూడండి, పీసులు ఇలాగ జాయింట్ చేసుకోవాలి చక్కగా. లైనింగ్ క్లాతే కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి, లోపలనే ఉంటుంది కదా, తక్కువ పడితే చక్కగా వేసుకోవచ్చు. వీటిని నీట్గా కట్ చేయాలండి చక్కగా ఉండేలా. చూడండి ఇలాగా. ఇప్పుడు మనమైతే మెయిన్ క్లాత్ అయితే అతికేద్దాం.
చూడండి, ఇలాగా నీట్గా అంతా కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలండి. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ పీసు ఈ విధంగా వేసి చూడండి, నేనైతే ఇలాగా స్టిచ్ చేస్తాను. చక్కగా క్లాత్ అనేది స్టోరేజ్ ఉండకుండా ఇంకెటు కదలకుండా స్టాండర్డ్గా ఉండేలా ఇలాగ మనమైతే చేసుకోవాలి చక్కగా. చూడండి, ఇలాగా చంక సైడ్ నుంచి వెళ్ళి ముందు పాటు కింది రాక నేనైతే ఇలాగా క్రాస్గా ఒక కుట్టు అయితే వేస్తానండి. ఎందుకంటే మనకు పీసులు కటింగ్ పీసులు కదలకుండా ఉండాలి కదా ఫస్ట్ అంతా జాయింట్ చేసే ముందు. చూడండి, ఇలాగంతా కూడా జాయింట్ చేసుకోవాలి. రెండు సైడ్లా నేనైతే కుట్టు అయితే వేసాను. ఇప్పుడు అన్నీ కూడా క్లాత్ అంతా కూడా ఇలాగా జాయింట్ చేసేస్తున్నాను. ఇలాగ అంతా కూడా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. క్లాత్ అంతా కూడా ఎక్కడిదక్కడ ఇమిడించుకుంటూ ఇలాగ సదురుతూ మనమైతే మెయిన్ క్లాత్ లైనింగ్ ఇలాగ కుట్టు వేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఇంకో పార్ట్ కూడా ఈ విధంగా మనమైతే జాయింట్ చేయాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ ఎక్కడిదక్కడ ఇలాగా సాఫ్గా అనుకుంటూ ముందుకు నడవాలండి. సో ముందుకు పని అనేది ముందుకు నడవాలండి. చూడండి, ఇలాగా అంతా కూడా నీట్గా చేసుకొని ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలండి. ఇలాగా మనం అంతా జాయింట్ చేసినాక ఇంక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కదండి, ఇదైతే మనం కట్ చేసుకొని చక్కగా ఇలాగ అంతా చక్కగా కట్ చేసుకొని మనం డాట్స్ అనేది రెడీ చేసుకోవచ్చు అండి. డాట్స్ కుట్టుకోవాలండి. ఇంకా ఇదంతా కంప్లీట్ చేసి ఇలాగ చూడండి నీట్గా ఇలాగ చేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగ నీట్గా ఎక్కడికక్కడ సరి చేసుకుంటూ వెళ్ళాలండి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వస్తుందండి మనకైతే. కస్టమర్ను మనం మెప్పించాలి, ఒప్పించాలి, వర్క్ వాళ్ళకు మెచ్చేలా చేయాలి. చూడండి, బ్యాక్ పార్ట్ని కూడా మనం అలాగే లైనింగ్ క్లాత్ వేసి అతకాలండి. ఇలాగా రెండు కూడా జాయింట్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలాగా సవరించుకోవాలండి మనం, ఎందుకంటే ఇలాగ సవరించుకున్నప్పుడే కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది. ఇలాగా చూడండి, ఇలాగా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కోసం ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ ముందు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలాగా చక్కగా నీట్గా అంతా సదురుకుంటూ కుట్టుకోవాలండి. చూడండి, నేనైతే నెక్కుకు సెంటర్లో ఒక కుట్టు అయితే వేసానండి. ఎందుకంటే ఇక్కడ నెక్కుకు జాయింట్ చేసేటప్పుడు తేడా రాకుండా ఉండడానికని అలా వేసాను. చూడండి, సైడ్ చంక సైడ్ కూడా ఇలాగ నీట్గా అంతా కూడా కుట్టాలండి. ఇక చూడండి, ఇప్పుడు మనం ఇలాగ కట్ చేయాలి. చూడండి, మనం అయితే కటింగ్ ఎలా చేసేస్తాము అంతా అతికినాక. చూడండి, ఇలాగా చూడండి, ఇలాగ నీట్గా క్లాత్ అంతా కూడా ఎటుదటు సాఫ్గా అనుకుంటూ క్లాత్ ఎక్కడిదక్కడ ఇమిడించుకుంటూ మనం పట్టేసి గుంజకూడదండి. ఏ ఒక్క పార్ట్ను సపరేట్ చేసి గుంజినా కూడా ఫిట్టింగ్ చేంజ్ చేస్తుందండి. చూడండి, మన క్లాత్ అంతా నీట్గా ఇలాగా ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలండి. ఈ క్లాత్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే పాటించాలండి మనం, ఎందుకంటే మనకు అవసరం లేని క్లాత్నే కట్ చేసుకోవాలి. ఇలాగ మెయిన్ పార్ట్ని కట్ చేస్తే ఇంకేముందండి, డ్యామేజే కదా. అందుకోసమే దీన్ని దృష్టిలో పెట్టుకుని పని చేయాలండి. ఇలాగ అవసరం లేని క్లాత్, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మాత్రమే కట్టింగ్ అనేది చేసేసుకోవాలండి. చూడండి, మన నెక్ వైపు ఇలాగా చక్కగా ఇలా కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగ తీసేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ ఇంత చక్కగా అయితే రెడీ అయింది. మనమైతే డాట్స్ పెట్టేసుకుందాం బ్యాక్ పార్ట్కు. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే రావాలి కదా మనకి. చూడండి, బ్యాక్ సైడ్ అయితే 2 డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిలో ఉండి చక్కగా వర్క్ చేస్తూ మన ఇంటి అవసరాలను ఒడ్డెక్కించుకుంటూ మనకంటూ ఒక మంచి ఒక స్ట్రాంగ్నెస్, ఆర్థికంగా ఒక స్ట్రాంగ్నెస్లో ఉండాలి. కాబట్టి మనకు పని చేసే వయసున్న ప్రతి ఒక్కరూ పనిచేయాలి. సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దండి. సమయం చాలా విలువైనది. చూడండి, ముందు పాటుకు డాట్స్ అన్నీ కూడా ఇలా పెట్టేస్తున్నాం. మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదండి, డాట్స్కు సేమ్ దానంతా చూస్తూ పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ప్రత్యేకించి ఏమీ తెచ్చిపెట్టవలసిన ఆలోచన తెచ్చిపెట్టవలసిన పని లేదండి. మనకు ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి సేమ్ దానిలాగా చక్కగా పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలాగా మనకు ఎన్నో కోరికలు, ఎన్నో ఆలోచనలు, ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలని ఉంటుంది. ఎలాగండి, మనం కొంచెం కొంచెం ఏదో ఒక చిన్న చిన్న పనులు చేస్తూ ఆర్థికంగా చిన్న చిన్నగా ఆదాయం మనవంతు కూడా సమకూరిస్తే మన అవసరాలు చిన్న చిన్న కొనుక్కోవడం, చిన్న చిన్న అవసరాలు కూడా ఒడ్డెక్కుతాయి. ఒక్కొక్క అంతేనండి, వర్క్ చేసిన వాళ్ళ లెవెలే వేరుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఇదైతే దృష్టిలో పెట్టుకోవాలండి. ప్రతి ఒక్కరూ పనిచేసి 10 రూపాయలు సంపాదిస్తే ఆ థ్రిల్లే వేరు, ఆ కిక్కే వేరప్ప అన్నట్టు చాలా సూపర్గా ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు పనిచేస్తేనే మన మంచి ఏమంటారండి, మంచి అనే దారికి, మంచి అనే పదానికి, సో ఏమో నాకైతే కంగారులో అయితే ఏమో అర్థం కావట్లేదు. ఓకేనండి, నేనైతే చూడండి ఇలాగా షేప్ బెల్ట్కి అయితే వేరే క్లాత్ అయితే వేస్తున్నాను. మీ మెయిన్ క్లాత్ అయితే కొంచెమే ఉందండి, వేరే క్లాత్ అయితే డబుల్ వేసానండి. ఇంకా మనం బ్యాక్ మలిసి మీద కుట్టేసి చూడండి ఇలాగా ఈ కుట్టు వేసేటప్పుడు మెయిన్ క్లాత్ మీద వేయకూడదండి, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ వేసేటప్పుడు కుట్టు పైనకు రాకుండా ఉండాలి అంటే మనం మనకు అవసరం లోపల దిక్కు పోయే క్లాత్కే వేసుకోవాలి, ఇలాగా మెయిన్ క్లాత్కి వేయకూడదు. చూడండి ఇలాగా పనిచేస్తూ హ్యాపీగా ఆరోగ్యంగా మనం ముందుకు నడవాలి. సో మీకు నచ్చితే టైలరింగ్ నేర్చుకోండి, ఇంకేదైనా పర్లేదండి, ఖచ్చితంగా పనిలో ఉండండి, పనిలో చేసుకుంటూ ముందుకు నడవాలి.
ఫ్రెండ్స్, మీకు ఏదన్నా ఇందులో ఇంకా క్లారిటీ
మంచిగా అంది ఏదన్నా ఉంటే మీ అమూల్యమైన కామెంట్తో చెప్పండి ఫ్రెండ్స్. చక్కని చక్కని వర్క్ నేర్చుకోవాలి, చక్కగా పనిచేయాలి. సో మీ కామెంట్కి అయితే కంపల్సరీ రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. చూడండి మనకైతే కస్టమర్ వచ్చారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చినాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే అతికేస్తున్నాం. చూడండి ఇలాగా మనమైతే ముందు పాటుకు షేప్ బెల్ట్ అయితే అతికేసుకున్నాం. చూడండి అయితే ఆది బ్లౌజు ముందు పాటు పెట్టి కప్ అయితే కొలుస్తున్నానండి, ఏమన్నా తేడా వచ్చిందా అని. నో ప్రాబ్లం, బరాబరి ఉంది. ఒకవేళ కొంచెం ఎక్కువైనా కూడా ఇప్పుడైతే మనం కొంచెం కుట్లో సెట్ చేసుకోవచ్చు. చూడండి మన రెండు సైడ్లో షేప్ బెల్ట్ అయితే అతికేసాము. ఇప్పుడైతే మనము కాజాపట్టి అయితే వేస్తున్నాం. కాజాపట్టికి వేసేటప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి, మనమైతే మెయిన్ క్లాత్ బాగా పతలా ఉంది, దాన్ని కాజాపట్టికి వేస్తే తొందరగా పికిలిపోతుందని చెప్పి అయితే నేనైతే లైనింగ్ క్లాత్ ఒక మడత మందం అయితే వేసాను. ఇప్పుడు దాంట్లో కలిపి ఇలాగ వేయడం వల్ల స్టిఫ్గా స్టాండర్డ్గా ఉంటుందండి. సో కాజా పట్టి తొందరగా ఖరాబ్ కాకుండా చక్కగా ఉంటుంది, అందుకోసమని దీన్ని అయితే వేయడం జరిగింది. చూడండి ఇలా నీట్గా కుట్టుకోవాలి, పైనుంచి కూడా ఇంకో స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. చూడండి ఇప్పుడైతే నేనైతే మళ్ళీ ఉక్సుల పట్టి అయితే వేసేస్తున్నాను. ఉక్సుల పట్టికి మనం లైనింగ్ క్లాత్ వేసినా పర్వాలేదండి, చక్కగా ఉంటుంది. లైనింగ్ క్లాతే వేస్తే మంచిగా ఉంటుందండి. ఇంకా పైనుంచి ఇలా ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఇలా ఒక మడత రెండో మడత మడిచి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అడ్డం వేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇలా చూసుకుంటూ చక్కగా కుట్టుకుంటూ ముందుకు వెళ్ళాలండి. మనమైతే చాలా పర్ఫెక్ట్ అయిన ఫిట్టింగ్ అయితే మనం ఇవ్వాలి కస్టమర్కి. సో నేనైతే అది బ్లౌజ్ పెట్టి ఈ ముందు గల్ల అయితే కొలిసానండి. చక్కగా ఏమన్నా తేడా వచ్చిందా అని చూశాను, నో ప్రాబ్లం, యాజ్ it ఈస్గా వచ్చింది. మనం అక్కడ ఆది బ్లౌజ్తోనే కొలిసాం కాబట్టి డౌట్స్ అప్పుడప్పుడు వస్తాయండి. వచ్చిన డౌట్ని అయితే క్లారిఫై చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
చూడండి, మనమైతే ఇలాగా షోల్డర్ కుట్టు అయితే వేసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి. ఫస్ట్ మనమైతే ఎంత మోతాదులో మనం ఎంత వదులుకున్నాం కుట్టు కోసం అంతే మోతాదులో ఫస్ట్ కుట్టేసుకోవాలి. మళ్ళీ సెకండ్ కుట్టు కూడా ఆ కుట్టులోనే వచ్చేలా చూసుకోవాలి. మనకైతే కస్టమర్ వచ్చారండి, వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చినాక మళ్ళీ అయితే మనం కుట్టడం స్టార్ట్ చేసుకుందాం. చూడండి, మనమైతే నెక్ పీస్కు క్రాస్గా తీసుకుంటున్నాం పీసులు. చూడండి, ఇలాగా క్రాస్ పీసులు అన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. మనం నెక్ పీస్ వేసేదానికి మనం నెక్ సరిపోయేంత ఒకటేసారి కుట్టుకుంటే మళ్ళీ మధ్యలో ఆపు వేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ కుట్టవలసిన పని లేకుండా సరిపోయేంత రెడీ చేసుకుంటే చక్కగా ఇలాగా ఇంకా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి. చూడండి, మనమైతే స్లో చేసినా పర్లేదండి, చాలా బాగా రావాలి. నెక్కు కాడ చూడండి, రౌండ్ తిరిగే చోట చూడండి ఇలాగ కొంచెం స్లోనే వేసుకోవాలి. ఇంకా చక్కగా రావడమే మనకు వాంటెడ్. ఇలాగా మనం స్టార్టింగ్ అయితే ఎంత పట్టుకుంటామో అంతే లెవెల్లో అంతే మోతాదులో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి ముందుకైతే. చూడండి, నేనైతే ఓపెన్ చేసి ఇలాగ చూస్తాను, ఎందుకంటే మన ఎక్కువ తక్కువ కుట్టు పడ్డదని చూసేస్తాను. చూడండి, కట్స్ అనేవి ఇలా ఇచ్చుకోవాలి రౌండ్ తిరిగే చోట. సెట్టింగ్ బాగా ఉంటుందండి నెక్. మనం పంపకం చేసినా కుట్టినా పట్టేసినట్టు ఉండదు, చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇలాగా ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. పర్ఫెక్ట్గా రావాలి పని. ఇక్కడ చూడండి, క్లాత్ మనం ఎంత మలిసాము స్టార్టింగు ఎండ రాగా అంతే మోతాదులో మలుపుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇలాగా చక్కగా ఒకటే మోతాదులో మలపాలండి క్లాత్ మనము. ఇలాగా కొంచెం ఎక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసి ఆ మంద ఉంచి ఇంకో మలిపి ఇలాగా కంప్లీట్ చేసేయాలి. చూడండి, ఇలాగా రెడీ అయింది కదా. ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ షేప్ తీద్దామండి. నేను షేప్ అయితే స్టార్టింగ్ తీయలేదు, ఆది బ్లౌజ్ ఉంది కదండి, దాంతో నేనైతే చూశాను కొలత. ఇలాగ హ్యాండ్ షేప్ తీసుకొని చక్కగా కర్వ్ అనేది కూడా ఈ విధంగా తిప్పేసి చూడండి, లూజ్ కూడా చూసి ఇలా కట్ చేశాను. మనకైతే చంక పిలకలు పడతాయండి దీనికి. ఇందులోనే వెళ్ళిన క్లాత్ ఉంది కదండి, దీన్ని అయితే మనం రెడీ చేసి ఈ హ్యాండ్స్కి అయితే ఈ పిలకలు అయితే వేసేద్దాం. ఇక్కడ చూడండి, లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉంది, మెయిన్ క్లాత్ తక్కువ ఉంది. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే లైనింగ్ క్లాత్కు లైనింగ్ క్లాత్ అతికేద్దాం, మెయిన్ క్లాత్కు మెయిన్ క్లాత్ అతికేద్దాం. ఎందుకంటే అది తక్కువగా వచ్చింది, ఇది కొంచెం ఎక్కువ వచ్చింది, దేని దానికి వేసేద్దాం, చక్కగా ఉంటుంది. దాన్ని కూడా కట్ చేయడం ఎందుకండి, అందుకోసమని.
చూడండి ఇలాగా ఇక్కడ చూడండి మీరైతే, నేను జాయింట్ ఉంది కాబట్టి ఉడవికి ఇట్లా వేస్తున్నానండి. ఇలాగే ఎక్కువ బాగా ఎక్కువ ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. క్రాస్ ఉంది కాబట్టి ఎక్కువ కుట్లు ఎక్కువ తీసుకున్నాను, ఆ క్రాస్ మందం తీసేసానండి. చూడండి ఇక్కడ ముందు పాటు కొంచెం పెరిగొచ్చింది కదా చంక సైడు. అప్పుడు కానీ మనం గల్ల కుట్టు షోల్డర్ కుట్టు వేసుకునేటప్పుడు గల్ల వైపు నుంచెలే బయటకు రావాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది చక్కగా వస్తుందండి. చూడండి హ్యాండ్స్ ఈ విధంగా అతికిస్తున్నాం. చూడండి ఇలాగా అన్నీ కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫస్ట్ మనం అయితే హ్యాండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి. నా హ్యాండ్స్కు కట్స్ పెడతాం కదండి, ఇక్కడ షోల్డర్ కుట్టును హ్యాండ్స్కు పెట్టిన కట్స్ అవి సెంటర్ పాయింట్ వచ్చేలా చూసుకొని కొలత పట్టి అక్కడ నుంచి కుట్టుకుంటూ రావాలండి. ఇలాగా మనం స్టార్టింగ్ ఎంత అయితే పట్టుకుంటామో ఎండింగ్ అయ్యాక ఒకే మోతాదులో కుట్టుకుంటూ రావాలండి. క్లాత్ ఒకే మోతాదులో పట్టుకోవాలి. చూడండి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మనమైతే బ్యాక్ పార్ట్కు పంపకం పట్టి కోసం చేయాలి కదండి, రెడీ చేసుకోవాలి ఒక పీసు. బ్యాక్ పార్ట్కు ఎంత పొడవు ఉందో అంత పొడవుతోటి ఒక పీస్ అయితే రెడీ ఇలా చక్కగా కట్ చేసి అన్నీ కూడా ఇందులో ఎక్కువ క్లాత్ లేదండి, అందుకోసం చిన్న చిన్న పీసులు రెడీ చేసడం జరుగుతుంది. ఇలా తక్కువ ఉందండి క్లాత్ అయితే, అందుకోసమని ఇలా రెడీ చేయడం జరుగుతుంది. చూడండి ఇలాగా అన్నీ కూడా జాయింట్ చేసి పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. మనకు బ్యాక్ పార్ట్ సరిపోయే మందం ఉంటే సరిపోతుందండి. చూడండి ఇలాగా సరిపోతుందని చెప్పి చూసుకున్నానండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమన్నా తేడా చక్కగా లేకుండా ఉంటే కట్ చేసుకుని ఇలాగ కూర సైడ్ కుట్టుకోవాలండి. సైడ్కు కూర కుట్టాలి ఇలాగా. చూడండి ఈ విధంగా కూర కుట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఇలాగ అతకాలి. చూడండి మనమైతే ఎంత అయితే వదులుకున్నాం కింద కుట్టుకు, అప్పుడు స్టార్టింగ్ కటింగ్ చేసేటప్పుడు వదులుకుంటాం కదా, అంతే మోతాదులో ఈ పట్టీ అనేది వేసుకుంటూ రావాలండి. ఇలాగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చూడండి పైనుంచి కూడా ఇంకో కుట్టు వేయాలి. ఇలా ఇలా వేసుకోవాలండి. ఇప్పుడైతే చూస్తున్నాం కదా, ఇక మనమైతే బ్యాక్ ఫ్రంట్ కలిపి సైడ్ జాయింట్లు చేసేసుకోవాలి ఇలాగా. చూడండి ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
చాలా చక్కని ఫిట్టింగ్ అయితే మనం తీసుకురావాలి. అప్పుడే మనకు కస్టమర్ బాగుంది అని మెచ్చుకుంటారండి. బాగానే బాగుంది, బాగానే ఉంది, ఇట్లాంటి కామెంట్లు అయితే మనకి ఇస్తారు. సో మనమైతే 100% మంచిగా చేయాలి. ఏ టైలర్ అయినా కూడా మంచిగా చేయాలనే చేస్తారు. సో చూడండి, మనకైతే ఛాయ్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి ఛాయ్ తాగుతాను. ఛాయ్ అయితే పక్క పెడతాను. కస్టమర్ అయితే వచ్చారు, వాళ్ళకి కావాల్సింది ఇస్తున్నాను. ఇంకా ఇచ్చినాక మన వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకుందాం. ఛాయ్ అయితే పక్కా పెట్టానండి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయినాకనే ఇంకా నేనైతే తాగుతాను. చూడండి, అంతా కూడా ఇలాగా రెడీ చేసుకోవాలండి. చక్కగా ఫినిషింగ్ అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే మనం ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్, నెక్కు సంబంధించిన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసి నీట్గా పంపకాలు, ఉక్సులు, కాజాలు అయితే కంప్లీట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ప్లస్ గుర్తు రావాలండి బ్లౌజ్ మొత్తం కూడా. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే చేసి ఇవ్వాలి. ఏ టైలర్ అయినా కూడా చాలా చక్కగా చేసి ఇవ్వడానికే 100% ఇస్తారండి. 100% చక్కగా చేస్తారు. సో ఎవరమైనా మనకు కావాల్సింది వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మంచి కామెంటేనండి, మంచి మాటేనండి. ఇందులో సక్సెస్ కావాలి అందరూ కూడా. మీకు ఈజీగా వస్తుందండి. మీరు ఏం వెనకడుగేయద్దు, ముందుకే అడుగేయండి, వస్తుంది, చక్కగా చేస్తారు. Thank you.